నమస్తే, welcome to Veda channel. ఈరోజు స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాం. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి. మీరు కూడా చూడండి, ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇంట్లో చేసుకునేది చాలా మంచిదండి హెల్త్కి. ఇలా రోజు పాల మీద మీగడ తీసుకొని ఒక టిఫిన్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. రోజు రోజు తీసుకొని వెంటనే మనం అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా, నాకు ఇలా టిఫిన్ బాక్స్ నిండా వచ్చింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కూడా ఇలా ఒక ట్వంటీ డేస్ ఇట్లా మీగడ అనేది స్టోర్ చేసుకొని ఇంట్లోనే మనం నెయ్యి అనేది మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా మిక్సీ అయిన తర్వాత మనం ఇందులో కూల్ వాటర్ వేసుకోవాలి. నార్మల్ వాటర్ అసలు వేయద్దండి, కూల్ వాటర్ వేసుకోవాలి. మీ దగ్గర ఇంకా ఐస్ క్యూబ్స్ ఉంటే అవి కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా క్రీమ్ లాగా అయ్యింది. ఇప్పుడు దీనికి పెద్ద జారీ అవసరం అన్నమాట. నేను జ్యూస్ చేసే జారీలో దీన్ని వేసుకొని ఇంకొన్ని కూల్ వాటర్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మిక్సీ పట్టుకున్నాక మనకి మీద ఇలా వెన్న అనేది ఫామ్ అవుతుంది. చూసారు కదా, ఇలా వెన్న ఫామ్ అవుతుంది. ఇలా వెన్న ఫామ్ అయిందంటే మనకి ఇట్లా ముద్దలాగా రావాలి. దీన్ని మనము ఫ్రెష్ వాటర్లో వేసుకోవాలి. ఇలానే మొత్తము మిగిలిన మీగడ అంతా కూల్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా వెన్న ముద్దలన్నీ తీసుకొని ఫ్రెష్ వాటర్లో వేసుకోవాలండి. ఇక్కడ మీరు క్వా వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ వేసుకోవద్దండి. మంచిగా వాటర్ క్వాంటిటీ అనేది దానికి సరిపడా వేసుకోవాలి. ఒక లేదంటే మనకి అంత క్రీమ్ లాగా వచ్చేస్తుంది. కొన్ని వాటర్ అనేది ఎక్కువ వేయడం వల్ల ఇలా మనకి పైన వాటర్ సపరేట్ అయ్యి వెన్న అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకొని మూకుడు వేడెక్కినాక మనము ఈ వెన్న అనేది వేసుకొని కరిగించుకోవాలి. ఇలా వేయంగానే అలా కరిగిపోతుంది వెన్న అనేది. సో దీన్ని మంచిగా మరగబెట్టుకుంటే మనకి నెయ్యి అనేది తయారవుతుందండి. ఇలా నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుంది. మనం బయట కొన్న నెయ్యి స్మెల్ కన్నా ఇలా మనం ఇంట్లో స్వచ్ఛంగా చేసుకునే నెయ్యి స్మెల్ చాలా బాగుంటుందండి. ఒక్క స్పూన్ వేసుకున్నా చాలు, అన్నంలో కానీ కర్రీలో కానీ స్వీట్లలో కానీ సూపర్ స్మెల్ అనేది ఉంటుంది. ఇలా వెన్న అంతా కరగబెట్టుకొని మనము మంచిగా దీన్ని మరిగించుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా మరిగించుకోవాలి. దీనికి ఒక ట్వంటీ మినిట్స్ దాకా టైం పడుతుందండి. ఇలా చూసారా, కలర్ అనేది మనకి చేంజ్ అయిపోతుంది. కొంచెం మెరూన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని మంచిగా మరిగించుకున్నామంటే మనకి చాలా రోజులు ఇది నిల్వ ఉంటుందండి.
చూసారు కదా, ఇప్పుడు ఇది కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన దించేసుకుందాం. ఇది చల్లారిపోయినాక ఒక బాక్స్లోకి ఇది వడగట్టుకోవాలి. ఇలా అంతా వడగట్టుకోవాలి. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత మనం దీనికి మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పక్కన పెట్టామనుకోండి, మంచిగా గడ్డ కడుతుందండి. ఇలా గడ్డ కట్టిందంటే ఇది పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థము. సో ఇలా ఇంట్లోనే ఈజీగా నెయ్యి అనేది తయారు చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.